గురు ఓం అని జపిస్తూ నువ్వు నీలో గురువు ఇలా భావిస్తూ ధ్యానం ప్రారంభించు. ధ్యానం చేయని వారు కూడా ధ్యానం పడుతుంది ఇలా చేస్తే. ప్రతిదినము ఈ విధంగా ధ్యానం చేయి. నాలో గురువు, గురువులో నేనని భావిస్తూ ధ్యానం చేయడంలో ఏ మాత్రం సందేహించకు. ధ్యానం చేస్తూ చేస్తూ గురు ఓం జపిస్తూ జపిస్తూ నిన్ను నువ్వు మర్చిపో. అదే నిజమైన గురువు యొక్క ధ్యానం. ఇక్కడ పరమశివుడు కార్తికేయుడికి ఇదే బోధిస్తున్నాడు, గురు ధ్యానం చేయి. తర్వాత పరమేశ్వరుడు కార్తికేయుడితో, ఓ స్వామి కార్తికేయ, మళ్ళీ స్నానం చేసే సమయంలో కూడా గురువుకు స్నానం చేసిన వాటర్ నీళ్ళు జలమే అవి అనుకొని చేయి అంటున్నాడు. ఇక్కడ చాలా గుప్తంగా ఉంది, ఇది రహస్యమైందంటే ఈ మునులు యోగులు చేస్తారు ఈ పని, సామాన్య మానవులకు కాదు, కానీ వాళ్ళు ఆచరించేది ఈ పద్ధతి అంతా. భోజన సమయంలో కూడా హృదయమందున్న శ్రీ గురుదేవుడికి భోజనం చేస్తున్నట్లు భావించి చేయు. నువ్వు చేస్తున్నట్టు కాదు, గురువుకే నేను నైవేద్యం పెట్టి గురువే భోజిస్తున్నాడని అలా అనుకొని భోజనం చేయి అంటున్నాడు. మళ్ళీ గురువుకు అర్పించిన భోజనమే తిను, గురువుకు అర్పించి అదే నైవేద్యం నువ్వు భుజించు. భోజన సమయంలో గురువుకు అర్పించిన భోజనం, మిగతా పనులు కూడా మంగళమయముడైన గురువుకు అర్పించి, గురువే దాత, గురువు భోక్త, గురువే సర్వయజ్ఞాలు, గురువే వాటిని చేసే యజమాని. ఈ విధంగా అన్నింటినీ గురు రూపాలుగా భావిస్తూ ప్రతిదినము గురు ఓం గురు ఓం గురు ఓం అని జపిస్తూ ఉండు. ఇదే మహాగురు పూజ అవుతుంది. మహాయజ్ఞం కూడా ఇదే అవుతుంది. మహాగురు పూజ కూడా ఇది. ఇంతకు మించిన పూజ ఇంకొకటి లేదు. పరమశివుడు స్వయంగా కార్తికేయుడికి బోధిస్తున్నాడు. మరి ఏ యజ్ఞం చేయమని చెప్పలే ఇక్కడ, చెప్పిండా? ఏ పూజ చేయమని చెప్పిండు? గురువు యొక్క పూజ చేయమంటున్నాడు. ఈ పూజ అంటే నీ లోపల చేయి, మళ్ళీ అది కూడా బయట కాదు, బాహ్యంగా కాదు, నీ లోపలనే గురు పూజ. ఇదే మహాపూజ, ఇదే మహాదేవుడి గురు పూజ అని కార్తికేయుడికి పరమశివుడు బోధిస్తున్నాడు. నమస్కారం చేయి. ఎటు చూసినా ఈ దిక్కు నీవే, ఈ దిక్కు నీవే, సర్వ తిరువ రౌండ్గా నువ్వే గుండ్రంగా ఉన్నావు, అన్ని దిక్కుల నమస్కారం చేయమంటున్నాడు. మనమే ఒక దిక్కే చేస్తాం, కానీ అలా కాదు, నువ్వు కూర్చున్న దిక్కుల మొత్తం నమస్కారం చేయి. ఈ విధంగా ప్రార్థించు. ఓ గురుదేవా, మీరు సర్వమయులు, విశ్వరూపం మీరే, వివిధ రూపాల్లో ఉన్న మీకు నా అనంత ప్రణామములు. ఈ విధంగా మనస్సులోనే ప్రణామం చేసి, ఓ కార్తికేయ, నీ పైన క్రింద ముందు అన్ని దిక్కుల్లో పూర్ణ గురుతత్వమే ఉన్నదని తెలుసుకొని గురువును ధ్యానించు.
సర్వాంగాలలో ఉన్నాడు. ఇక్కడ బయట చూడకు, నీ లోపల చూసుకో అంటున్నాడు గురువును ముందు ఇదే. ఆ తర్వాత నీ శరీరాన్ని గురుభావంతో నింపుకో, అణువణువు ఆ గురువును నీలో నింపుకో. వస్త్రంలో నూలు ఏ విధంగా ఇమిడి ఉందో అదే విధంగా నూలులో వస్త్రం ఉంది. దూదితో దారం తయారైతుంది. ఈ మొత్తం అన్ని దారాలు కలిపితే వస్త్రం తయారైతుంది. అందులో నూలు ఉంది, వస్త్రం తయారైంది. అలాగే నీ లోపల గురువు ఉన్నాడు, గురువు లోపల నీవు ఉన్నావు అని భావించు అంటున్నాడు ఇక్కడ. అదేవిధంగా నీలో గురువు, గురువులో నువ్వు ఉన్నారు. నీ ఈ దృష్టితో ఇద్దరిని ఒకే రూపంలో చూడు. మట్టికి కుండకు భేదం లేని విధంగా నీ గురువు నీ నుంచి భిన్నం కాదు. మట్టితోటి కుండ తయారవుతుంది, అది వేరా ఇది వేరా అనడానికి వీలేదు. కానీ దాన్ని కాల్చి ఆకారం చేసి తయారు చేస్తారు, అది మట్టి నుంచే కుండ తయారైంది. అలాగే నువ్వు కూడా గురువు నుంచే తయారైనావు, దానికి దీనికి నీకు గురువుకు భేదం లేదు. నువ్వు అలా ధ్యానం చేయమంటున్నాడు. ఆ విధంగా భావించి ప్రశాంతంగా ఆసనం మీద కూర్చొని నీ శిరస్సును స్పృశించి దాన్ని నీ గురువు యొక్క శిరస్సుగా భావించుకో. మన పాదాలను గురువు పాదాలుగా అనుకోవాలి, మన శిరస్సును గురువు శిరస్సుగా అనుకోవాలి. మొత్తం మన గురువు యొక్క రూపమే అనుకొని మనము ధ్యానించమంటున్నాడు ఇక్కడ. అదేవిధంగా కపాలము, రెండు కళ్ళు, రెండు చెవులు, ముక్కు, కంఠము, భుజాలు, చేతితో అన్నీ స్పృశించి ఇవన్నీ గురువు యొక్క అవ అంగాలే అని భావించమంటున్నాడు. మళ్ళీ హృదయము అని ఇలా చూస్తూ గురు ఓం అని జపించు అంటున్నాడు. పాదాలు, మోకాలు, ఇట్లా మొత్తం శరీరంలో ప్రతి అవయవంలో ప్రతి నాడిలో గురువు ఎటువంటి వారు వచ్చినా కూడా వారు దర్శనాలు ఇస్తూనే ఉంటారు, జ్ఞానబోధన చేస్తారు. వారు గురువులు మాత్రమే. వారి శరీరము కుండలిని యోగాగ్ని వల్ల తప్తమై ఉంటుంది. కుండలిని శక్తి జాగృతి అయి వాళ్ళలో కణ కణంలో తప్తమై, అంటే అగ్ని కణాల వల్ల వాళ్ళ శరీరం ఉంటుంది. అందుకనే వాళ్ళు దర్శనం మనం చేసుకున్నా ఇట్లా చేతితోటి ఆశీర్వాదం ఇచ్చిన మనకు వాళ్ళ ఆశీర్వాద కిరణాలు అనేవి మనకు ప్రసరించిపోతాయి వెంటనే. అందుకని మన పనులు సక్సెస్ అవుతాయి. సాధించలేని కూడా సాధించగలుగుతారు మనుషులు. గురుకృప అంటే ఇట్లా ప్రసరించగానే అక్కడ అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. అక్కడ చీకటి అజ్ఞానం అనేది దూరమై మనకు అది దారి సుగమం చేస్తుంది.
వారి సప్త ధాతువులు చితితో నిండి ఉంటాయట. మొత్తం నాడి నాడి కూడా చితితోటి నిండి ఉంటాయి మొత్తం. వారి ప్రాణంలో ఓంకారం సోహమై ప్రసరిస్తూ ఉంటుంది. ఈ విస్తృత ప్రపంచం గురుజనుల ఆత్మశక్తి విలాసం. వాళ్ళ కన్ను కన్ను కూడా ఇప్పుడు లైట్ ఎట్లా ఉంటుంది, అగ్ని కణాలు ఎట్లా వ్యాపించి ఉంటాయి, వాళ్ళ శరీరం అంతా వ్యాపించి ఉంటాయి. కానీ మనకు మాత్రం శరీరమే కనిపిస్తుంది. వాళ్ళ అభయం ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు, మన మస్తకంపై వాళ్ళ హస్తం పెట్టినప్పుడు, మన బాధలు తల భారంగా ఉన్నప్పుడు మనకు తొలగిపోతాయి. ఎందుకు? ఆ కిరణ శక్తి కిరణాలు ఉంటాయి వాళ్ళ చేతుల్లో, మళ్ళీ పాదంలో ఉంటాయి, లేకపోతే ప్రవచనాల శబ్దంలో ఉంటాయి, మళ్ళీ దృష్టిలో ఉంటాయి. ఈ దృష్టిపాతం దర్శనంది, ఇది హస్తంది, అట్లా నాలుగు రకాలుగా వాళ్ళు జనులను శక్తిపాతం చేసి ఉద్ధరిస్తారు. అటువంటి గురువు శ్రీని సర్వాంగాలలో ఉన్నట్లు భావించి ధ్యానం చేయంటున్నాడు పరమశివుడు. ఎవరికి? తన కుమారుడికే చెప్తున్నాడు, బోధిస్తున్నాడు, మరి ఎవరికో కాదు. తన కుమారుడు అలా కావాలి, కార్తికేయుడు అంతా పొందాలి, అంత శక్తిని, గురువు కావాలి నువ్వు అని అంటున్నాడు. అందుకనే పరమశివుడే స్వయంగా తన కార్తికేయుడికి బోధిస్తున్నాడు. ఓ గురుభక్త, ఇది మహాపూజ. ప్రశాంతంగా చిత్త వికారాలను తొలగించి చిత్తాన్ని నిరాలంబం చేయి. చిత్తంలో చింతన రూపంలో తల ఎత్తే దోషాలన్నింటినీ తొలగించు. శ్రీ గురువు సమక్షంలో కూర్చో. మొదట అన్ని దేవతలను తనలోనే కలవాడు, సర్వమంత్రమయుడు, అందరు మునులు ఋషుల రూపాన్ని ధరించినవాడు అయిన పరమ గురువుకు నమస్కారం చేయి. సర్వ దేవతలు గురువులోనే ఉంటారు, ఆయనకు అందరు దేవతలు నీ లోపల ఉన్నారని ఒక నమస్కారం చేయి. గురువే పంచభూతాల్లో కూడా మొత్తం నాలుగు దిక్కుల విశ్వమంతా వ్యాపించి ఉన్నాడని ఇక్కడ చెప్తున్నాడు పరమశివుడు కార్తికేయుడు. తూర్పు నుంచి పశ్చిమం వరకు, ఉత్తరం నుండి దక్షిణం వరకు వరకు పాతాళం నుండి మో స్వర్గం వరకు, కైలాసం, వైకుంఠం, ముక్తుల పరమపదం, ఇవన్నీ పరమానందమయుడైన శ్రీ గురువు తప్ప అన్యం కాదు. అన్నీ ఆయనై అన్నిట్లా చూస్తూ ఉంటాడు. ఆయన ఎవరికీ చెందడు, ఆయన చెందినవారు ఎవరు లేరు. బాబా కూడా ఇదే చెప్పారు, నాకు ఎవరు లేరు, నాకు చెందిన వారంటూ ఎవరు లేరు, నేను నాకు నేనుగానే వచ్చాను అన్నాడు. నాకు ఎవరు లేరు, నేను అందరిలో ఉంటా కానీ నాకు ఎవరు లేరు అంటాడు. అంటే ఆత్మకు ఎవరైనా ఉంటారా? ఆత్మ ఆత్మనే. ఆత్మ అయిపోయిన వాళ్ళు శరీరాలకు చూడరు, ఆత్మ సాక్షాత్కారమైన వాళ్ళనే చూస్తారు వాళ్ళు, మిగతా వాళ్ళకు కనిపించేవి. అదే చెప్తున్నాడు గురువు ఆకారం లేదు, నిరాకారమైన పంచతత్వాల్లో పంచభూతాల్లో ఉన్నాడు.
అందుకనే బాబా ఆత్మధ్యానం చేయమంటున్నాడు. మీ ఆత్మధ్యానం చేస్తేనే మీకు నాకు దారి ఏర్పడుతుంది. వదలకుండా ఉంటాడు ఈ ఆత్మతోటి. అయితే సోహం మంత్రానికి పరమ లక్ష్యమైన సోహం రూపం గురువే. సోహం అంటే దానికి రూపం గురువే. గాయత్రి మంత్రం అన్నా గురువే, ఓంకారం అన్నా గురువే. ఆయన చరాచరుడు, పిండ బ్రహ్మాండ రూపుడు. ఆయన తన ప్రజలకు, సంతానానికి, ఆత్మీయులకు, తనకు ప్రియమైన భక్తజనులకు తన శక్తిని ప్రదానం చేసేందుకు గాను మానవాకారంలో గురు రూపంలో అవతరిస్తాడు. శక్తిపాతం చేయడానికి, భక్తిని నేర్పించడానికి, జ్ఞానం బోధించడానికి మానవ రూపంలోనే మళ్ళీ గురువుగా అవతరిస్తాడు. అటువంటి గురువు సిద్ధమార్గ ప్రవర్తకుడు. వారి ప్రవర్తన, బుద్ధి, నీతి, నియమాలు అతి విలక్షణంగా ఉంటాయి. మానవుల్లాగా ఉండయి. మానవాకారంలోనే జన్మిస్తారు, కానీ మానవుల్లాగా వాళ్ళ లక్షణాలు ఉండయి. అటువంటి గురువు సిద్ధమార్గ ప్రవర్తకుడు. వారి ప్రవర్తనలో బుద్ధి, నీతి, నియమాలు అతి విలక్షణమైనవిగా ఉంటాయి. అటువంటి గురుజనులకు స్త్రీ పురుష లింగభేదం ఉండదు. వాళ్ళ ఆత్మనే చూస్తారు. వీళ్ళు పురుషుల స్త్రీల, వీళ్ళు ఎటువంటి మంచి మనస్సులు ఉన్నారనేది బాబా గురువులు చూడరు. ఎవరు వచ్చినా తన దగ్గరికి దర్శనాలు ఇస్తారు. గొప్పది సిద్ధజనుల అత్యంత రహస్యమైన సాధన ఇది. ఋషులు మునులు చేస్తారు ఈ సాధన. అందరికీ గురు ధ్యానం కుదరదు, రహస్యమైంది. గురు ధ్యానము భోగ మోక్షాలు రెండింటినీ ప్రసాదిస్తుంది. అంతేకాదు, ధ్యానం చేసేవారు ధ్యానం చేస్తూ చేస్తూ చివరకు పరతర ఆనందమయమైన పరమ తేజ స్వరూపమైన పరమ గురువుగా మారిపోతారు. ఓ కార్తికేయ, శ్రీ గురువు ప్రత్యేకమైన ఒక ఆకారంలో కనిపిస్తున్నప్పటికీ ఆది అంతాలు లేనివాడు. ఆయన సంగతి ఎవరికీ తెలియదు. గురుతత్వం, ఆదితత్వం, పరమానందమయ స్వరూపం స్పందనకు, చైతన్య శక్తికి మూల కారణం అయినప్పటికీ ఎటువంటి స్పందన లేకుండా మనోవృత్తులన్నీ సమాప్తమయ్యే స్థానం, ఆవగమనాలు ముగిసే స్థానం, స్థావర జంగమాత్మక జగత్తుకు ఇక్కడ ఆశ్రయం లభిస్తుంది. ఓంకారానికి లక్ష్యం, సిద్ధ పురుషుల నివాస స్థానం. గురుభక్తి ప్రియుడైన ఓ కార్తికేయ, సగుణ నిగుణ వివాదం అక్కడ సమసిపోతుంది. ఒక్క గురువు తప్ప ఇంకెవరు చేరుకోజాలని స్థానం అది. అక్కడికి ఒక్కసారి చేరుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి రావడం అంటూ ఉండదు. దేవతలందరికీ అధిదేవత, అందరికీ ఆశ్రయము, అందరి పరమగతి అయిన సర్వాంతరాత్మ శ్రీ గురువు. ఆయన అప్పుడప్పుడు మానవ రూపంలో వెలుపల, గురు రూపంలో అంతరంగంలో ఉంటూ శిష్య సాధకులకు అనుగ్రహ ని నిగ్రహాల ద్వారా తన రూపాన్ని, తన స్థితిని, దర్శనాలను ప్రసాదిస్తాడు. అటువంటి చిన్మయమైన గురుమూర్తిని ధ్యానించడం పరమ ఫలదాయకం. ఓ యోగనిష్ట కార్తికేయ, నిర్గుణము, నిరాకారము, శక్తి సంపన్నమైన పరమ తేజ స్వరూపం శ్రీ గురుదేవుడు. పంచభూతాలతో నిండిన అన్ని దిశలు, ఆకాశం, పర్వతాలు, వనాలు, నదులు, సముద్రాలు, విశాలమైన పృథ్వీ, ఇవన్నీ శ్రీ గురువు యొక్క రూపాలే.